ఇదిగోండి చూడండి, ఈ జీడి తోటకు వచ్చేసాం జీడి పిక్కలు కోయడానికి. ఫ్రెండ్స్, ఇదే మా జీడి తోట. పెద్ద తోట అనుకోకండి, చిన్న మొక్కలే. ఇదిగోండి ఫ్రెండ్స్, జీడి పిక్కలు. దీన్నే జీడి మామిడి కూడా అనేసి అంటారు. వీటితో మనం ఈరోజు కూర వండుదాం.
వర్షం పడి మబ్బేయటం వల్ల
పూతంతా ఈ సంవత్సరం మాడిపోయింది. ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఈ సైజు పిక్కలకే జీడిపప్పు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఉంటే మనకి పట్టుకొని కోయడానికి అవుతుంది జీడిపప్పు.
కొబ్బరి నూనె జీడిపిక్కలు కోసేటప్పుడు రాసుకోవాలి, లేదంటే చేత్తో కోసేటప్పుడు జీడిపిక్కలకి ఉన్నటువంటి చీడి అంటుకొని పుండ్లయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా కొయ్యాలి. జీడిపప్పు కోసిన తర్వాత తెల్లగా ఉన్నటువంటి తొక్క తీసేసుకోవాలి. జీడిపప్పును మాత్రమే వండుకోవాలి. గోధుమ పిండి మనం ముందుగా తీసి ఉంచిన జీడిపప్పుని అందులో వేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పులో ఉన్నటువంటి సీడ్ ఈ విధంగా కలుపుకోవడం వల్ల పోతుంది. కోడిగుడ్లు జీడిపప్పు కూర చాలా బాగుంటుంది. జీడిపప్పును శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి, చీడి పోయేంత వరకు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
పసుపు, 5 నిమిషాలు ఉడకబెట్టాలి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
టమాటీ, నీళ్ళు,
చింతపండు రసం, సాల్ట్,
కారం, చికెన్ మసాలా, జీడిపప్పు కోడిగుడ్లు కూర తయారైపోయింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా జీడిపప్పు కూర తిన్నారేమో కామెంట్ చేయండి. చాలా బాగుందంట. నేను తిన్నాను, సూపర్గా ఉంది.
వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.